M news కి స్వాగతం. అనపర్తి గ్రామంలో వెంచేసి ఉన్న వీరుల్లమ్మ తల్లి ఆలయంలో చందాల విషయంపై ప్రజలకు చాలా అనుమానాలున్నాయని వాటిని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఆలయ కమిటీకి ఉందని అనపర్తి టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు. ప్రతి సంవత్సరం జాతరకు వచ్చిన సొమ్ము ఇప్పటి వరకు ఎంత మొత్తం ఉంది, ఆ సొమ్ము ఎవరి దగ్గర ఉంది, దానిపై ఎంత ఆదాయం వస్తుందో ప్రజలకు చెప్పాలని రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనపర్తి గ్రామంలో ఏదైతే ఇలవేల్పు కింద అనేక సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న వీరుళ్ళమ్మ అమ్మవారి మరి ఉత్సవాలు సంక్రాంతికి జరగడం ఆనవాయితీగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ ప్రజల్లో వ్యక్తమవుతున్న అనేక అనుమానాల్ని మీడియా ద్వారా వీరుళ్ళమ్మ ఉత్సవ కమిటీకి కానీ వారికి వెన్నుదన్నుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తున్న శాసనసభ్యుల వారి దృష్టికి కానీ ప్రజలు వ్యక్తం చేస్తున్న సందేహాల్ని, ప్రజలు వ్యక్తం చేస్తున్న అనుమానాల్ని తీసుకొచ్చే ప్రయత్నమే ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరిగింది. ఇటీవల కాలంలో వీరుళ్ళమ్మ అమ్మవారికి సంబంధించిన నిధుల విషయంలో కానీ, విరాళాల విషయంలో కానీ కమిటీ దగ్గర ఉన్న నిధులు ఎక్కడ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, వాటి మీద వచ్చే ఆదాయం, అసలు విరాళాలు ఎంత వస్తున్నాయి, ఆ విరాళాలు ఏ విధంగా ఖర్చు జరుగుతూ ఉంది, ఉత్సవాలు జరిగేటప్పుడు వస్తున్న ఆదాయం ఎంత, వ్యయం ఎంత అనే విషయాలపైన గ్రామస్తులకు కానీ విరాళాలు ఇచ్చిన వారికి కానీ ఎవ్వరికి ఎటువంటి సమాచారం లేని నేపథ్యంలో అనేక అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఏదైతే వీరుళ్ళమ్మ అమ్మవారికి సంబంధించిన నిల్వ ఉందో దాన్ని ఇక్కడ ఎవరో స్థానికంగా ఉన్న వడ్డీ వ్యాపారి హస్తగతమైనట్టు, అతను అతి తక్కువ వడ్డీకి, అతను చాలా పెద్ద వడ్డీ వ్యాపారి. మరి పూర్వం మనకి వెజ్ హోటల్స్కి నాన్ వెజ్ హోటల్స్కి పేర్లు ఉండేవి. బ్రాహ్మణ భోజనం అనేమో దీన్ని అనేవారు, నాన్ వెజ్ భోజనానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన పేరు ఉండేది. ఆ పేరు కలిగిన ఒక వ్యక్తి, ఒక ఫైనాన్స్ వ్యాపారి చేతుల్లో ఈ వీరుళ్ళమ్మ అమ్మవారికి సంబంధించిన ధనం అంతా అది శాసనసభ్యుల వారు షాడో ఎమ్మెల్యే గారు ఆశీస్సులతో ఆ వ్యక్తి ఆధ్వర్యంలో దీన్ని వడ్డీకి తిప్పుతున్నారని, అది అతను బయట 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ వసూలు చేసే వ్యాపారి ఇక్కడ మాత్రం 1 రూపాయి వడ్డీ మాత్రమే ఇస్తున్నాడని ఇది ప్రజల్లో అనేక అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఇవాళ వీరుళ్ళమ్మ ఉత్సవ కమిటీ వారికి అండదండలు అందిస్తూ, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, ఆ కమిటీ నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందుకుంటూ, ఆ కమిటీని కూడా రాజకీయ కమిటీగా తయారు చేసేసిన ఎమ్మెల్యే డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి గారు, వారి శ్రీమతి గారు ఇద్దరూ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా అదే కాకుండా ఇవాళ వీరుళ్ళమ్మ అమ్మవారికి సంబంధించిన డబ్బు కానీ, ఈ గ్రామంలోనే మరో గ్రామదేవత బాపనమ్మ తల్లి గారి విరాళాల దగ్గర నుంచి వచ్చిన మూలనిధి నుంచి కానీ, ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆక్సిజన్ ప్లాంట్ ఏదైతే ఏర్పాటు చేశారో దానికి కూడా ఆ రెండింటి నుంచి కూడా విరాళాలు స్వీకరించడం జరిగింది గౌరవ శాసనసభ్యులు. ఆ విరాళాలు ఏవయ్యాయో మనందరం చూసాం. ఆక్సిజన్ ప్లాంట్కి దాని వడ్డీలకు తిప్పుతా ఉన్నామని ఎవరైతే మరి అనధికారమైన ఒక మెంబరు, ఆసుపత్రికి నిర్వహణ కమిటీ మెంబరు కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఇవాళ దేవుళ్ళ సొమ్ము కూడా అనపర్తిలో భద్రత లేని పరిస్థితిని ఇవాళ మన చందాలరెడ్డి గారు ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఉత్సవాలు జరిగే 4 రోజులు జరిగే వ్యవహారం పైన కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున అనుమానాలు ఉన్నాయి. దానికి ప్రధానంగా ఏదైతే రోడ్డు మీద స్టాల్స్ పెట్టుకునే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి 800 రూపాయలు వసూలు చేశారు గత సంవత్సరం అని, అదేవిధంగా జైంట్ వీల్ ఎవరైతే ఏర్పాటు చేసుకున్న వ్యక్తి ఉన్నాడో అతని దగ్గర నుంచి 24 లక్షలు వసూలు చేశారని, మరి పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్లోనే జైంట్ వీల్కి 100 రూపాయలు వసూలు చేస్తూ ఉంటే గత సంవత్సరం ఇక్కడ 150 రూపాయలు వసూలు చేసినట్టుగా ప్రజలు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ చిన్న చిన్న వ్యాపారుల దగ్గర నుంచి గత సంవత్సరం ఏదైతే 800 వసూలు చేశారో ఈ సంవత్సరం దాన్ని 1400 చేస్తారంటున్నారు. అసలు ఇందులో ప్రధానంగా కొన్ని సాంకేతిక సమస్యలు కూడా ఉన్నాయి. దీనికి గ్రామ పంచాయతీ అనుమతి ఇవ్వాలి. గ్రామ పంచాయతీ అనుమతి ఇస్తా ఉందా ప్రతి సంవత్సరం? ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కింద గవర్నమెంట్కి ఈ ఉత్సవ కమిటీలు కొంత డబ్బు పే చేయాల్సిన అవసరం ఉంది. కొంత డబ్బు పే చేయాల్సిన అవసరం ఉంది, ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం ఉంది. అది ఎంత పే చేస్తున్నారు, ఏ విధంగా పే చేస్తున్నారు? మరి పెద్ద పెద్ద హుకుంపేట కానీ కొత్తపేట కానీ ఇటువంటి పెద్ద గ్రామ పంచాయతీలు ఉన్నాయి. హుకుంపేట అంటే అది ఆల్మోస్ట్ సిటీ లెక్క. అక్కడ జరిగేదానికి లక్షలాది రూపాయలు ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కింద కడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఇటీవల కాలంలో కొత్తపేటలో అయితే గ్రామ పంచాయతీ కానీ ప్రభుత్వం కానీ పర్మిషన్స్ ఇవ్వలేదు. ఫైర్ డిపార్ట్మెంట్ కానీ గ్రామ పంచాయతీ కానీ అక్కడ పర్మిషన్స్ ఇవ్వాల. ఇక్కడ ఇస్తున్నారా లేదా? ఇవ్వకపోతే ఏ విధంగా నిర్వహిస్తున్నారు? ఇంత పెద్ద మొత్తంలో వసూలు చేసేస్తూ లక్షలాది రూపాయలు, ఇవన్నీ చూస్తే కోట్లు దాటిపోతున్నాయి సంవత్సరానికి వచ్చే ఆదాయం. ఇన్ని కోట్లు ఇన్ని సంవత్సరాలుగా ఏమయ్యింది? దానికి వివరాలు చెప్పాల్సిన బాధ్యత వీరుళ్ళమ్మ ఉత్సవ కమిటీ. దాన్ని రాజకీయం చేస్తూ రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటూ, స్వప్రయోజనాలకు వాడుకుంటూ, ఆ డబ్బును కూడా కైంకర్యం చేస్తూ ఇక్కడ రాజకీయం చేస్తున్న శాసనసభ్యులు దంపతులు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ప్రజల అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఉంది. దీనికి తప్పనిసరిగా మీరు మాట్లాడాలి. అసలు వీరుళ్ళమ్మ కమిటీ డబ్బు ఆక్సిజన్ ప్లాంట్కి ఏ విధంగా ఇచ్చారు? బాపనమ్మ కమిటీ డబ్బు ఏ విధంగా ఆక్సిజన్ ప్లాంట్కి ఇచ్చారు? ఆ ఆక్సిజన్ ప్లాంట్ నిధులు దుర్వినియోగం అయిందనేది సాక్షాత్తు ఆ ఆసుపత్రి నిర్వహణ కమిటీ సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు ఎలియాస్ గుంటూరు శ్రీని గారు స్పష్టంగా చెప్పారు. అటువంటి నేపథ్యంలో తిరిగి ఏమన్నా మీరు రికవర్ చేశారా లేదా? ప్రజల విరాళాలు మీకు వీరుళ్ళమ్మ కమిటీ వీరుళ్ళమ్మ ఉత్సవాలు నిర్వహించమని ఇస్తే మీరు ఎవరి అనుమతి తీసుకుని దాన్ని ఆక్సిజన్ ప్లాంట్కి ఇచ్చారు? అదేవిధంగా బాపనమ్మ తల్లి ఉత్సవాలు చేయమని ప్రజలు విరాళాలు ఇస్తే ఆ విరాళాలను మరలా మీరు ఆక్సిజన్ ప్లాంట్కి విరాళాలు ఇవ్వడంలో ఎవరు అనుమతి తీసుకున్నారు, ఏ విధంగా ఇచ్చారు? దీనికి రెండు కమిటీలు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది. అవి తీసుకున్న డబ్బుని దుర్వినియోగం చేసిన శాసనసభ్యులు దంపతులు కూడా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ సామాన్య ప్రజలు వినోదం కోసం ఉత్సవానికి వస్తే వాళ్ళ దగ్గర నుంచి కోట్లాది రూపాయలు వసూలు చేసేసి అది ప్రైవేటు వ్యాపారస్తులు, ప్రైవేటు ఫైనాన్స్ వ్యాపారస్తుల చేతులకి ఇచ్చి ఆ డబ్బుని దుర్వినియోగం చేయటమే కాకుండా సామాన్య ప్రజల ముక్కు పిండి వసూలు చేస్తున్న డబ్బు ప్రభుత్వానికి చెందకుండా, ప్రజలకు చెందకుండా, అమ్మవారికి చెందకుండా బయట వడ్డీ వ్యాపారులు పరమైపోవడం, ఆ వడ్డీ వ్యాపారుల నుంచి ఇండైరెక్ట్గా అది శాసనసభ్యుల దంపతులకు చేరడం ఎంతవరకు సమంజసం అని ఇవాళ ప్రజానీకం అంతా ప్రశ్నిస్తా ఉన్నారు. అందువల్ల ప్రజలు వ్యక్తం చేస్తున్న సందేహాల్ని ఇవాళ ప్రజల ముందే ఉంచుతున్నాం, బాధ్యత కలిగిన వ్యక్తుల ముందు ఉంచుతున్నాం, కమిటీ ముందు ఉంచుతున్నాం. ఆ కమిటీని రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్న శాసనసభ్యుల దంపతుల ముందు ఉంచుతున్నాం. దీనికి స్పష్టమైన సమాధానం ఇవ్వాలి. అదేవిధంగా అధికారులు, ఇవాళ గ్రామ పంచాయతీ అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు, ఫైర్ డిపార్ట్మెంటు, పోలీసు, రెవెన్యూ, ఎవరెవరు ఇక్కడ అనుమతులు ఇవ్వాలో వాళ్ళందరూ అనుమతులు లేకుండా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటే, ప్రభుత్వం అనుమతించిన ధరల కన్నా మీరు ఎక్కువ మొత్తం వసూలు చేస్తూ ఉంటే మీరు నిర్లిప్తంగా ఎందుకు చూస్తున్నారు? ఇటీవల సినిమా ధరలు, సినిమా రేట్లు పెంచుకోవాలంటే ప్రభుత్వం అనుమతిస్తూ ఉంది థియేటర్లకి. అటువంటిది ఇక్కడ ఇష్టానుసారంగా వసూలు చేస్తూ ఉంటే చోద్యం చూస్తున్న అధికారులు కూడా దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. వెంటనే స్పందించమని గౌరవ శాసనసభ్యులు ఆయన నోటుకొచ్చినట్టు మాట్లాడడం, తిరిగి మేము ఏదైనా మాట్లాడితే దానికి సమాధానం చెప్పకపోవడం ఒక రివాజుగా మారింది. ఇది అమ్మవారి విషయం. అమ్మవారికి అపచారం జరుగుతూ ఉంది, హైందవ ధర్మానికి అన్యాయం జరుగుతూ ఉంది. అమ్మవారి ఉత్సవాల పేరుతో డబ్బులు దండుకుంటా ఉండి కైంకర్యం చేస్తూ ఉన్న వాళ్ళ విషయం ఇది. అందువల్ల శాసనసభ్యుల వారు తక్షణమే దీనిపైన స్పందించాలి, చర్యలు తీసుకోవాలి. అమ్మవారి డబ్బు అమ్మవారికి ఉండే విధంగా చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.